అందరికీ నమస్కారం. నడిచే దైవంగా ఆది గురువుగా పేరుగాంచిన sankara jayanthi ప్రత్యేకంగా ఈరోజు ఆది శంకరాచార్యుల వారి జీవిత విశేషాలలో నుంచి కొన్ని తెలుసుకుందాం. అతి ప్రాచీనమైన హిందూ ధర్మం ఎన్నో ఆటుపోట్లకు గురైంది. అయితే హిందూ మతం ప్రమాదంలో పడినప్పుడల్లా ఓ మహానుభావుడు అవతరించి హిందూ ధర్మాన్ని కాపాడి సంస్కరించి గాడిలో పెట్టడం జరిగింది. అలాంటి ఓ మహానుభావుడు నడిచే దైవంగా ఖ్యాతికెక్కిన ఆది గురువు శ్రీ ఆది శంకరాచార్యుల జయంతి రేపు జరుపుకోబోతున్నాం. శివుడే శంకరుడు అని అందరూ అంటారు. ఆపదలో ఉన్న హిందూ ధర్మాన్ని కాపాడటానికి దైవం మానుష రూపేణ అన్నట్లు అవతరించిన ఆదిశంకరులు సాక్షాత్తు ఆ పరమశివుని అవతారమే. ఆ శివుడే శంకరుల రూపంలో మన మధ్య కదలాడి హిందూ ధర్మాన్ని ఉద్ధరించారు. ఆదిశంకరులు కేరళలోని kaladi అనే గ్రామంలో వైశాఖ శుద్ధ పంచమి రోజున ఆర్యాంబకు జన్మించారు. శంకరులు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయారు. 5 సంవత్సరాల వయసులోనే తల్లి aryamba శంకరులకు ఉపనయనం జరిపిస్తుంది. పుట్టగానే పువ్వు పరిమళిస్తుందన్నట్లుగా ఆనాటి నుంచే ఆదిశంకరుల ఆధ్యాత్మిక ప్రభ వెలిగిపోసాగింది. ఉపనయనం అయ్యాక ఆది భిక్షువుగా శంకరులు భిక్షాటన చేస్తూ ఓ పేదరాలి ఇంటికి వెళ్ళి ఆమె ఇచ్చిన ఎండిపోయిన ఉసిరికాయను భిక్షగా స్వీకరించి ఆ పేదరాలి ఇంటి ముందు నిలబడి kanakadhara storam చదివి ఆమె ఇంట బంగారు ఉసిరికాయలు కురిపించి ఆమె దారిద్ర్యాన్ని పోగొట్టాడు. తన తల్లి వృద్ధాప్యంతో నదికి వెళ్ళలేని పరిస్థితుల్లో గంగాస్తవం జపించి ఆమె కోసం ఆ నదిని దారి మళ్లించి తన ఇంటి ముందు నుంచే ఆ నది ప్రవహించేలా చేసినటువంటి గొప్పవాడు ఆదిశంకరులు. శంకరులకు ఐహిక సుఖాలపై వ్యామోహం లేక సన్యాసం స్వీకరించదలిచి తన తల్లి అనుమతిని కోరగా ఆమె ఒప్పుకోదు. ఉన్న ఒక్కగానొక్క కుమారుడు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది కదా. కానీ శంకర్లు తాను ఒక మొసలి చేత చిక్కబడి ఉన్నట్లు తల్లి సన్యాసం దీక్షకు ఒప్పుకుంటేనే ఆ మొసలి తన్ను విడిచిపెడుతుందని చెప్పి తన తల్లిని ఒప్పించి సన్యాసం స్వీకరిస్తాడు. ఇక్కడ శంకరుల దృష్టిలో మొసలి అంటే ఐహిక సుఖాలు, సంసార బంధాలు అని అర్థం. సన్యసించిన తర్వాత శంకర్లు తన గురువును వెతుక్కుంటూ బయలుదేరి గోవింద భగవత్పాదులను చేరుకున్నారు. శంకరును చూసిన వెంటనే గోవింద భగవత్పాదులు శంకర శంకర సాక్షాత్ అంటే ఆ శివుడే ఈ శంకరాచార్యులు అని గ్రహించి తనకు తెలిసిన విజ్ఞానాన్నంతా శంకరులకు అందించారు. అంతటి గొప్ప శంకరులు కూడా విజ్ఞానం కోసం గురువును ఆశ్రయించారంటే గురువు ఎంత గొప్పవాడో కదా. భగవత్పాదుల వద్ద విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత శంకరులు ఆసేతు హిమాచలం కాలినడకన పర్యటించి హిందూ ధర్మ ప్రచారాన్ని చేశారు.
వారణాసి, బదరీ వంటి పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ప్రస్థానత్రయంగా పేర్కొనేటువంటి బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులకు చక్కని భాష్యాన్ని అందించారు. నేత్రాగ్నితో తల్లికి దహన సంస్కారాలు జరిపించినటువంటి గొప్పవాడు శంకర్లు. తన తల్లి aryamba మరణించినప్పుడు ఆమెకిచ్చిన మాట ప్రకారం అంతిమ సంస్కారాలు చేయడానికి శంకర్లు వస్తారు. కానీ సన్యాసి అయిన తాను ఆమెకు ఉత్తర క్రియలు చేయకూడదని తన కంటి నుంచి అగ్నిని సృష్టించి ఆమె చితికి నిప్పును రాజింపచేస్తారు. శంకర్లు తన హిందూ ధర్మ పరిరక్షణ ప్రస్థానంలో భాగంగా మూకాంబిక, తిరుమల, పూరి, కంచి, ద్వారక మొదలైన క్షేత్రాలను అత్యంత మహిమాన్వితంగా తీర్చిదిద్దారు. ఈ క్షేత్రాలు శంకరుల సిద్ధాంతానికి, హిందూ ధర్మానికి నలుదిక్కుల దీపస్తంభాల మాదిరిగా హిందూ ధర్మాన్ని కాపాడాయి. శంకరులు హిందూ మతానికి చెందిన అన్ని శాఖలు, పీఠాలు ఒకే గొడుగు కిందకు తెచ్చేందుకు పండితులు, విమర్శకులను ఒప్పించి దేశవ్యాప్తంగా పంచాయతన పద్ధతిలో పీఠాలు, మఠాలు, క్షేత్రాలు వంటివి స్థాపించారు. తన చివరి యాత్రలో భాగంగా ఆది శంకరాచార్యుల వారు బదరీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆదేశాల మేరకు అలకనంద నదిలో ఉన్న శ్రీమన్నారాయణుని విగ్రహాన్ని బదరీ క్షేత్రంలో ప్రతిష్ఠించి బదరీనారాయణ క్షేత్రాన్ని, జ్యోతిర్మఠాన్ని స్థాపించి తాను వచ్చిన పని పూర్తి అయింది అని నమ్మకంతో 32 సంవత్సరాల అతి చిన్న వయసులోనే శివైక్యం అయ్యారు. కేవలం 32 ఏళ్లు మాత్రమే జీవించిన శంకరుల ప్రభావం హిందూ మతంపై అనన్య సామాన్యం. ఈనాటికి శంకరులు రచించినటువంటి కొన్ని స్తోత్రాలు మనకి కరతలామలకంగా ఉన్నాయంటే ఆశ్చర్యపోనాల్సిన అవసరం లేదు. అందులో మచ్చుకు కొన్ని: విఘ్నాలు పోగొట్టి మహాగణేశ పంచరత్న స్తోత్రం, ఆర్థిక బాధలు పోగొట్టే kanakadhara storam, జ్ఞానం కోసం వివేక చూడామణి, ఆరోగ్యం కోసం దక్షిణామూర్తి స్తోత్రం, భజగోవిందం, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, శివానంద లహరి, సౌందర్య లహరి, ఇలా ఒకటేమిటి మన ఒక్కో సమస్యకు ఒక్కో పరిష్కారాన్ని చూపే శంకర్లు రచించినటువంటి స్తోత్రాలు పండితుల నుంచి పామర్ల వరకు ఎవరైనా తేలికగా చదువుకొని అర్థం చేసుకునే రీతిలో ఉంటాయి. ఈ sankara jayanthi రోజున ఆ శంకరులను తలుచుకొని మనమందరం కూడా శంకరులు చూపినటువంటి మార్గంలో నడవడమే ఆయనకు మనమిచ్చే అసలైన గురుదక్షిణ. ఈ సందర్భంగా గురుస్మరణం చేసుకుందాం. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. ఓం నమః శివాయ.